హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Chevrolet Spark LT, Chevrolet Spark LT petrol vehicle అండి. దీనికి వచ్చేసి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు టాప్ మోడల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు వచ్చేసి ఇది పెట్రోల్ వెహికల్. లీటర్కు వచ్చేసి నాకు 15 నుంచి 20 మధ్యలో వస్తుందండి. ఇది నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. మీకు 2011 మోడలు, తక్కువ ధరలో, అంటే చాలామంది తక్కువ బడ్జెట్లో అడుగుతాను కాబట్టి తక్కువ బడ్జెట్లో ఈ కార్ తీసుకొచ్చినామండి. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. 2011 మోడలు, రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. 2011 షెవర్లెట్ స్పార్క్ LT. LT అంటే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 1,30,000 రూపాయలు చెప్తున్నామండి. తక్కువ అంటే తక్కువ బడ్జెట్లో ఇది 1 లక్ష. డ్రైవింగ్ నేర్చుకోవడానికైనా, మీకు ఎవరికైనా లేడీసు నేర్చుకోవటానికైనా, దేనికైనా కూడా మంచిగా పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి తక్కువ ఏమున్నది, ఒక బైక్ కొనుక్కున్న రేట్ల వస్తుందండి. కేవలం 1,30,000 రూపాయలు చెప్తున్నాము. ఒక్కసారి వెహికల్ చూపిస్తా, చూపించిన తర్వాత చెప్తా. చూసుకోవచ్చు అలాయ్ వీలు. పెట్రోల్ వెహికల్ చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు చూసుకోవచ్చు. LT, Chevrolet Spark LT, alloy wheel. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. పవర్ విండో చూసుకోవచ్చు. పవర్ విండో, నాలుగు పవర్ విండోస్, చిల్డ్రన్ లాకు, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ చూసుకోవచ్చు. 1,19,000 కిలోమీటర్లు తిరిగింది. షెవర్లెట్ స్పార్క్ సీట్లు కూడా చూసుకోవచ్చు. ఏసీ కూడా ఉందండి, చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిర్రు కదా, చూసుకోవచ్చు. రిమోట్ కీ ఇది వచ్చేసి వెనక బ్యాక్ వైపర్ వస్తుంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. పెట్రోల్ వెహికల్ మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చిన, తక్కువ అంటే తక్కువ, కేవలం 1,30,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు రండి, వెహికల్ చూసుకొని వెహికల్ నచ్చేది ఉంటే చూసుకోవచ్చు. ఇది మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. షెవర్లెట్ స్పార్క్ LT అండి, టాప్ మోడల్ వెహికల్. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. మీరు వెహికల్ చూసుకొని చూసుకున్న తర్వాత ఇది మాట్లాడవచ్చు. ఇది వెహికల్ వచ్చేసి 2011 మోడల్ షెవర్లెట్ వెహికల్ అండి. మీకు ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ, మళ్ళీ చెప్తానా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు వచ్చేసి మీరు తక్కువ బడ్జెట్ ఎవరికైనా మంచిగా నేర్చుకోవడానికి, డ్రైవింగ్ నేర్చుకోవడానికి, ప్లస్ ఎవరైనా లేడీస్కు మంచిగా మంచిగా ఉపయోగపడుతుంది. ఒక టూ వీలర్ రేట్ అండి ఇది వచ్చేసి కేవలం 1,30,000 చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి <clears throat> Hyderabad రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తున్నామండి, డైరెక్ట్ కాల్ చేయొచ్చు. ఇది మాత్రం తక్కువ తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. తక్కువ బడ్జెట్లో షెవర్లెట్ స్పార్క్ 2011 మోడల్. Okay friends, right.